నియామకాల కోసమే తెలంగాణ పోరాటం జరిగిందని, త్యాగాల పునాదుల మీదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులకు సింగరేణి సంస్థ ద్వారా ఆర్థిక సాయం అందించే రాజీవ్‌గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ ప్రజాభవన్లో ప్రారంభించారు. అనంతరం సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులతో సీఎం ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత పదేళ్లలో నిరుద్యోగులకు తీరని నష్టం జరిగిందన్నారు. అందుకే నిరుద్యోగ సమస్య పరిష్కారమే ప్రాధాన్యతగా తమ ప్రభుత్వం పనిచేస్తోందని చెప్పారు. నిరుద్యోగుల ఇబ్బందులను గుర్తించి గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేశామని, అయితే పరీక్షలు మాటిమాటికి వాయిదా వేయటం మంచి పద్ధతి కాదన్నారు.
నందల సాయి కిరణ్, కరీంనగర్, హైదరాబాద్.
కూడా కంప్లీట్గా పునర్వ్యవస్థీకరించి యూపీఎస్సి తరహాలో మార్పులు చేసి ఎంబడెంబడే నోటిఫికేషన్స్ ఇచ్చినాం. ఆ నోటిఫికేషన్లో భాగంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాం. మెయిన్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. నిన్నటి నుంచి డిఎస్సి పరీక్షలు నిర్వహించడం, పదకొండు వేల పై పోస్టుల వాటి పరీక్షలు నిర్వహణ మొదలైంది. Group two and group three November and డిసెంబర్లో పరీక్షలు నిర్వహించడానికి పిల్లలు సహేతుకమైన ఆలోచనతో group two and three syllabus same ఉంటుంది. మేము ఇప్పుడు డిఎస్సి పరీక్ష రాసినంబడే గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతాం, మళ్ళీ గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వడానికి కష్టం అవుతుంది అని అంటే వాళ్ళు చెప్పిన సమస్యలో కొంత విషయం ఉన్నది కాబట్టి మా భట్టి విక్రమార్క గారు ఎంబడే Public Service Commission chairman Mahender Reddy గారితో మాట్లాడి గ్రూప్ టూ పరీక్షల్ని గ్రూప్ త్రీ పరీక్షలతో పాటు నవంబర్ అండ్ డిసెంబర్లో నిర్వహించడానికి ముందుకొచ్చింది. ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే ప్రభుత్వం మీద వాళ్ళకు విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఎస్, ఈ ప్రభుత్వం పరీక్షలు సరైన సమయంలో నిర్వహిస్తుంది, సమర్థవంతంగా నిర్వహిస్తుంది, సమర్థులైన వాళ్ళను ఎంపిక చేస్తుంది, సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది. S C, S T, O B C reservations and women reservations అన్నిటిని పక్కడ్బందీగా అమలు చేస్తుంది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో గత పది సంవత్సరాలలో ప్రతిసారి విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అయ్యేదానికంటే నిర్వహిస్తున్న సమస్య మీద కొట్లాడడానికి, ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడానికే చాలా సమయం వాళ్ళది అందులో పోతుంది.